అందరికీ నమస్కారం. నేను గన్నా శ్రావణ్ కుమార్, కావలి మున్సిపల్ కమిషనర్. కావలిపట్నంలో ఈ వేసవి కాలంలో నీటి సమస్యను ఎదుర్కోవడానికి పురపాలక సంఘం తరపున ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందించడం జరిగింది. మన పట్టణంలో దాదాపు 70% ఏరియా వాటర్ పైప్ లైన్ తోటి కవర్ అయి ఉన్నా కానీ, దాదాపు ఇంకా అనేక ప్రాంతాలు, ఎత్తులో ఉన్న ప్రాంతాలు వాటర్ పైప్ లైన్ లేకపోవడం వల్ల మనము నీటి సమస్యను తరచుగా ఎదుర్కొంటున్నాం. వీటిని అధిగమించడానికి మనము పట్టణంలో 20 ట్యాంకర్ల ద్వారా దాదాపు 160 నుంచి 170 ట్రిప్పులు రోజు కూడా ఎక్కడైతే నీటి సమస్య తలెత్తుందో వాళ్ళందరికీ కూడా మనము ట్యాంకర్స్ ద్వారా సప్లై చేస్తున్నాము. ముఖ్యంగా మనము బుడంగుంట, ఇందిరానగర్, వెంగళరావు నగర్, ఇందిరమ్మ కాలనీ, పాతూరులో కొన్ని ప్రాంతాల్లో ఈ వాటర్ సప్లై అనేది మనము ట్యాంకర్స్ ద్వారా చేయించడం జరుగుతుంది. అలానే రాబోయే రోజుల్లో కూడా ఈ నీటి సమస్యను ఎదుర్కోవడానికి మనము ఎస్ఎస్ ట్యాంక్లో ఉన్న రిపేర్లో ఉన్న పంపులను కూడా రిపేర్ చేయించుకోవడం జరిగింది.